తెలంగాణలో bird flu వ్యాప్తి మళ్లీ క్రమంగా పెరుగుతోంది. నిన్న మొన్నటి వరకు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో bird flu ప్రభావంతో వేలాది కోళ్లు చనిపోయాయి. పౌల్ట్రీ పరిశ్రమల్లో కోళ్లు చనిపోవడంతో ఆ ప్రాంతాల్లో వెటర్నరీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పరీక్షలను సేకరించి ల్యాబ్కు పంపించగా bird flu కారణంగానే కోళ్లు మరణించినట్లు నిర్ధారణ అయింది. దీంతో పలు పౌల్ట్రీ ఫామ్లను అధికారులు సీజ్ చేశారు. ఆయా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. సిద్దిపేట జిల్లాలోనూ bird flu కలకలం చెలరేగింది. తోగుల మండలం కానల్లోని లేయర్ ఫామ్లో కోళ్లకు bird flu సోకినట్లు నిర్ధారణ కావడంతో వెటర్నరీ డిపార్ట్మెంట్ రంగంలోకి దిగింది. ఫామ్లో ఐదు షెడ్లలో ఉన్న మొత్తం ఒక లక్ష నలభై ఐదు కోళ్లను చంపి పూడ్చిపెట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఇందుకోసం ప్రత్యేకంగా పది టీంను ఏర్పాటు చేశారు. ఒక్కో టీంలో ఒక వెటర్నరీ డాక్టర్, ఇద్దరు కాంపౌండర్లు, ఇద్దరు అటెండర్లను నియమించారు. పీపీఈ కిట్లు ధరించి సిబ్బంది ఫామ్లోకి వెళ్లి కోళ్లను చంపే పనిని మొదలుపెట్టారు. కాన్గల్ గ్రామం పరిధిలోని పౌల్ట్రీ ఫామ్లో కోళ్లకు bird flu నిర్ధారణ కావడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ఆ గ్రామంలో మొత్తం ఐదు వందల పన్నెండు కుటుంబాలు, రెండు వేల నాలుగు వందల జనాభా ఉండగా ఆశా వర్కర్లు బుధవారం నూట యాభై ఇండ్లలో సర్వే చేశారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితి, జలుబు, దగ్గు, జ్వరాలతో బాధపడుతున్న వారిని వివరాలను సేకరించారు. మరో రెండు రోజుల్లో ఇంటింటి సర్వే పూర్తి చేసి ఆకస్మిక జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడుతున్న వారి వైద్య సేవలు అందించనున్నారు. మెదక్ జిల్లాలో నలభై నాలుగు లేయర్ బ్రాయిల్ ఫార్మ్స్ ఉన్నాయి. వీటిలో అరవై లక్షల వరకు కోళ్లు ఉన్నట్లు అంచనా. ప్రస్తుతం కాన్గల్ గ్రామం పరిధిలోని పౌల్ట్రీ ఫామ్లో bird flu నిర్ధారణ అయింది. అయితే ఆ గ్రామంలో పరిసరాల్లో ఐదు పౌల్ట్రీ ఫామ్లున్నాయి. ఇందులో సుమారు లక్ష కోళ్లు పెంచుతున్నారు. bird flu నిర్ధారణ అయిన ఫామ్కు కిలోమీటర్ పరిధిలో ఉన్న ఫామ్స్లలో ఉన్న కోళ్లను చంపేస్తామని అధికారులు చెబుతుండడంతో పౌల్ట్రీ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.